Telugu Desam party మాటలు చెప్పే ప్రభుత్వం కాదు, అభివృద్ధి చేసే ప్రభుత్వమని Kurnool M P Bastipati Nagaraju, Mantralayam T D P incharge Raghavendra Reddy అన్నారు. గురువారం స్థానిక రేణుకా ఎల్లమ్మదేవి ఆవరణలో ఎంపీడీఓ రాజేంద్ర ప్రసాద్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమానికి కర్నూలు ఎంపీతో కలిసి నియోజకవర్గ ఇన్ఛార్జి రాఘవేంద్రారెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. టీడీపీ జిల్లా ఉపాధ్యక్షుడు ముత్తురెడ్డి రామిరెడ్డి ఆధ్వర్యంలో అతిథులకు ఘనస్వాగతం పలికారు. మౌంట్ కార్మెల్ స్కూల్ నుండి బైక్ ర్యాలీతో బయలుదేరి ఎల్లమ్మ గుడి దగ్గరకు చేరుకుని ఎల్లమ్మ దేవికి ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం ఏర్పాటు చేసిన సభలో పాల్గొన్నారు. మేజర్ సర్పంచ్ అయ్యమ్మ తమ గ్రామానికి సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ ఏర్పాటు చేసి కోసిగి ప్రజల దాహార్తిని తీర్చేందుకు కృషి చేయాలని కోరారు. అలాగే కోసిగి మీదుగా వెళ్లే పలు రైళ్లను నిలుపుదల చేసి గ్రామాన్ని అభివృద్ధి పథంలో నడిపించగలరని ఆమె కోరారు. చంద్రబాబు సహకారంతో కోసిగిలో ప్రధాన సమస్య అయిన రైల్వే గేటుపై రైల్వే బ్రిడ్జి నిర్మించి ఇక ట్రాఫిక్ అంతరాయం లేకుండా చేస్తామని, అలాగే కొట్టాల వద్ద తెగిన వంతెన నిర్మించి రైతులకు అండగా నిలుస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ కూటమి పార్టీ నాయకులు జనసేన లక్ష్మణ, రమేష్ గౌడ్ మరియు కార్యకర్తలు భారీ ఎత్తున పాల్గొన్నారు.
నాకు అవునే కదా, ఎంత బాధ అంటే అంత కడుపు కోత. అటువంటి టైటిలింగ్ యాక్ట్ మీద చంద్రబాబు గారు మొదటి సంతకం చేశారు. ఆ తర్వాత ఉచిత ఇసుక పాలసీ అయితేనేమి, ఇకపోతే మద్యం అయితేనేమి పారదర్శకంగా టెండర్లకు పిలుస్తున్నారు. అదేకాక రేపు మూడు గ్యాస్ సిలిండర్లు కూడా రేపు దీపావళికి ఇస్తానని చెప్పారు. ఈ విధంగా ప్రతి పథకాన్ని మేనిఫెస్టోలో ఉండే దాన్ని ప్రతి ఒక్కదాన్ని దశల వారీగా చేసుకుంటూ పోవడానికి ముఖ్యమంత్రి చాలా చాలా కష్టపడతా ఉన్నారు. ఎందుకంటే రాష్ట్రం పరిస్థితి బాగాలేకుండా కూడా సంక్షేమం దిశగా మనం అడుగులు వేయాలి కాబట్టి ప్రజలకు ఏదైతే వాగ్దానం చేశామో ఇవన్నీ తీర్చాలని ఒక సంకల్పంతో ఆయన ఇవన్నీ తూచ తప్పకుండా చేస్తానని చెప్పేసి మీకు ఈ సభ.
ఏదో ఒక కాసు పెట్టి పథకాలన్నీ తీసేయడం జరిగింది. పింఛన్లు అయితే చాలా మందికి తెలుగుదేశం మీకు అండ ఉంటా, మీ కార్యకర్తలు కూడా ఖచ్చితంగా మన గ్రామాల్లో సేవ చేయవలసిన బాధ్యత మంచి మంచి కార్యక్రమాలు చేపట్టి తెలుగుదేశం పార్టీకి ప్రభుత్వానికి మంచి పేరు తీసుకురావడానికి ప్రతి ఒక్కరూ కష్టపడాలని చెప్పి తెలియజేసుకుంటున్నా. దేవరిపట్టి మధ్యలో మొన్న వర్షానికి పాడైపోయే బ్రిడ్జి ఒక కోటి ముప్పై లక్షల రూపాయలు కూడా శాంక్షన్ చేయడం జరిగింది. అదేవిధంగా ఐరన్గల్ కొట్టాల దగ్గర కూడా మొన్న ఒక బ్రిడ్జి పడిపోయింది, అది కూడా నలభై మూడు లక్షలు శాంక్షన్ చేయడం జరిగింది. తొందరలోనే అవి కూడా పనులు మొదలు పెడతారని చెప్పి తెలియజేసుకుంటున్నాం. ఏడు మంది మాత్రమే పనిచేస్తున్నారు, ఇంకా నూట యాభై మూడు మంది షార్టేజ్ ఉన్నారు. కొన్ని గ్రామాల్లో ఒకే ఒక్క స్కూల్లో ఒకే టీచర్ పనిచేస్తున్న పరిస్థితి ఈ మండలంలో ఉంది. దీనికంటే అధ్వానంగా కౌతాళం మండలంలో కూడా ఇదే పరిస్థితి ఉంది.